ఈరోజు సాలూరు గ్రామంలో ఇంద్రమ్మ ఇల్లు నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ గారు, సాలూరు మండల ఎంఆర్ఓ, గ్రామ సెక్రటరీ, స్థానిక కార్యకర్తలు, గ్రామ పెద్దలు పాల్గొనడం జరిగింది. గ్రామ ప్రజల మౌలిక అవసరాలు నెరవేర్చే దిశగా ఇంద్రమ్మ ఇళ్ల పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని అధికారులు తెలిపారు. కార్యక్రమం సందర్భంగా స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు.
तो जो जिस जगह पे हम लोग हैं वो जगह पे कोऑर्डिनेट ना दिखा के वो थोड़ा दूर रोड में दिखा रहा है। मान लीजिए जो रोड जा रहा है उसके बाजू में हम लोग हैं, बट जब हम लोग सेंटर पॉइंट कैप्चर कर रहे हैं तो वो जियो कोऑर्डिनेट वो फोटो में वो रोड का दिखा रहा है, रोड का मिडिल दिखा रहा है।
నాలుగు వందల మూడు వందల తొంభై తొమ్మిది మీటర్లు వస్తుంది కదా.
అదే మరి.
నాలుగు మీటర్లు ఉన్నారు.
ఇది అది కూడా సార్ చూడండి, అంటే కట్టుకునే వాళ్ళు కొందరు ఉన్నారు, అది చేంజ్ చేస్తే పేర్లు.
Modification not started not started.
That that we will
ఏంటంటే మెయిన్ ఏంటంటే sir, వర్షాకాలం ఉంది, అది కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. అంటే వాళ్ళు ఇల్లు.
People are talking about L two, L two list.
that we will that, that we will take later on.
L వన్లో కూడా వీళ్ళు ఉన్నారు.
L two and L three. L ఉన్నారు.
L ఉన్నారు.